యూట్యూబ్లో మనం ఏం తీసుకున్నా కానీ జెన్యున్గా అయితే మనము చెప్పాలి. నేను రెండు sarees తీసుకున్నాను, వాటి గురించి అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. డ్రాప్ మాల్ దీని నుంచి అయితే నేను రెండు sarees ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి రెండో saree. నేను ఆల్రెడీ ఒక శారీది దాని రివ్యూ మొత్తం వీడియో చేసి అప్లోడ్ చేశానండి. ఆ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే మీరు ఒకసారి వాచ్ చేయొచ్చు వాచ్ చేయొచ్చు. దాని క్వాలిటీ ఎలా ఉంది, దీని క్వాలిటీ ఎలా ఉందనేది ఈ వీడియోలో అయితే నేను పూర్తిగా చెప్తానండి. ఇది రెండో saree. ఏదైనా కానీ మనము షాప్లోకైనా కానీ మన కళ్ళ ముందు మనం సెలెక్ట్ చేసుకొని మనకు నచ్చింది మనం తీసుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకి తృప్తినిచ్చిద్దండి. నేను ఏదైనా కానీ అది ఐదు వందల saree అయినా, రెండు వందల saree అయినా, వెయ్యి saree అయినా కానీ మనమంటూ మనం చూసుకొని తీసుకోవటమే బెటర్ అని నా ఉద్దేశము. నేను డ్రాప్ ఈ వీడియో వచ్చేసి ఒక వన్ వీక్ ముందు వీడియో అండి. ఇప్పుడైతే నేను అప్లోడ్ చేస్తున్నాను. నేను సేమ్ ఇదే కలర్లో గ్రీన్ saree కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి రెండవ saree అండి. ఇది చూడటానికి చాలా బాగుంది కదండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇవి ఫేస్బుక్లో అలానే ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఎక్కడైనా కానీ ఈ saree చూస్తే వావ్ అనాల్సిందేనండి. అంత బాగుండిద్ది saree మాత్రం. ఏది ఇవన్నీ కూడా కెమెరాలో చూస్తేనే మనకు అలా అనిపించిద్దండి. నేను రెండు తీసుకున్నాను కదా sarees, గ్రీన్ saree అలానే రెడ్ saree. ఇది వచ్చేసి పండు మిర్చి కలర్ saree అండి. కెమెరాలో నేను అంటే వాయిస్ ఇస్తుంటే భలే ఉంది కలరు అనేసి అనిపించింది. కానీ నేను ఇది మామూలుగా దగ్గరగా చూస్తే నాకు పెద్దగా అనిపించలేదండి ఇది. ఎందుకంటే ఇవి సిల్క్ అంటే సాఫ్ట్ అంటే అటు సాఫ్ట్ కాదండి, ఇటు అసలు సాఫ్ట్ కాకుండా రఫ్గా లేవన్నమాట. అలానే ఇవన్నీ సిల్క్ శారీలు అయితే కాదండి, పర్వాలేదు కొంచెం. ఎందుకో నాకు ఈ saree పెద్దగా అనిపించలేదు, అంటే బాగానే ఉందిలే. కాకపోతే ఏంటంటే నాకు గ్రీన్ saree చాలా బాగా నచ్చింది. మనకి పళ్ళు చూసారు కదా, గోల్డ్ కలర్లో ఉందండి. saree మొత్తం చిన్న చిన్న బుటాతోటే వస్తుంది. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పవిటి నచ్చింది, అందువలన నేను గ్రీన్ saree పెట్టుకున్నాను. గ్రీన్ saree పెట్టుకున్న తర్వాత ఆ saree వచ్చిన తర్వాత నాకు భలే అనిపించింది, చాలా బాగుంది. అందుకని నేను ఇంకో saree ఆర్డర్ చేసుకున్నాను. అది నేను ఫస్ట్ ఓపెన్ చేసినప్పుడు అండి, ఇది నేను మొత్తం పూర్తిగా ఓపెన్ చేశాను ఈరోజు అనమాట. ఇది చూస్తున్నారు కదా, saree మొత్తం క్రేప్ saree అన్నారు కానీ నన్ను అడిగితే సెమీ క్రేప్ అనే చెప్పొచ్చండి. అంత సాఫ్ట్గా లేదు, అలానే మరీ రఫ్గా లేదనమాట ఈ saree. గ్రీన్ saree చాలా బాగుంది. మీరు వీడియో లాస్ట్లో ఉండిద్దండి, లేదంటే మీరు నేను పెట్టిన లింక్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు అనమాట. నాకు ఆ saree చాలా సాఫ్ట్ అనిపించింది. హండ్రెడ్లో ఒక సెవెంటీ పర్సెంట్ బాగా సాఫ్ట్ అనిపించింది. సో ఇది ఎందుకు ఒక థర్టీ ఫార్టీ పర్సెంటే నాకు సాఫ్ట్ అనిపించింది. క్రేప్ అండ్ సాఫ్ట్ అన్నారు కానీ నాకు అంతగా ఏమి ఈ saree అయితే అనిపించలేదండి. నాకు అంటే ఇంకా మనం తీసుకున్నాం కదా అనేసేసి అనుకోవటమేను. అందుకే నేను చెప్పాను కదండి, మనం ఏదైనా కానీ మనం దగ్గరుండి మన కళ్ళతో చూసి అది తక్కువైనా ఎక్కువైనా తీసుకోవటమే బెటర్ అనేసి చెప్తాను. నేను ఈ మధ్యనే కొన్ని ఆన్లైన్లో చాలా తీసుకున్నానండి Sarees. చాలా అంటే చాలా కాదు, నా బడ్జెట్కి తగ్గట్టుగా అప్పుడప్పుడు తీసుకుంటే నేను పది తీసుకుంటే దాంట్లో రెండు మూడు మాత్రమే మంచిగా ఉన్నాయండి. మిగతా అన్నిట్లు మిగతా అన్నీ కూడా వాళ్ళు చూపించేది అలానే మనకు పార్సిల్ ఇంటికి వచ్చేది చాలా డిఫరెంట్ ఉండిద్దండి. నేనైతే అది హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. మనం చూపించేటప్పుడు ఆ లైటింగ్ కానీ అది కానీ అబ్బా ఎంత బాగుంది అనేసి అనుకుంటాము. అంత ఏమి ఉండదండి. మనకి ఇంటికి వచ్చిన తర్వాత అయ్యో అనేసేసి అనుకుంటాము. ఈ మధ్య నేను చాలా రోజుల నుంచి అయితే మానేసేసాను. ఎందుకంటే చాలా Sarees నేను అనుకున్న విధంగా రాలేదన్నమాట. అంటే నేను పెట్టిన బడ్జెట్కి మేబీ అలానే ఉండొచ్చేమో మరి నాకు తెలియదు, కానీ నాకు నచ్చలేదు. అందువలన నేను Sarees ఈ మధ్య అసలు తీసుకోవటం మానేసేసాను. తెనాలి వెళ్ళినప్పుడు మాత్రమే నాకు నచ్చిన Sarees తీసుకొచ్చుకుంటాను. ఎందుకో నేను ఫేస్బుక్లో ఇది ఫస్ట్ నేను ఫేస్బుక్లో చూశానండి గ్రీన్ saree. బాగుంది కదా అని రేటు చూస్తే ఓకే రేట్ అంటే ఎవరైనా పెట్టగలరు అన్నట్లుగా సరే చూద్దాం అన్నట్టుగా నేనైతే గ్రీన్ saree తీసుకురావటం జరిగింది. saree వచ్చిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ప్లెయిన్గా చిన్న బోర్డర్ ఉండి పైన కొంచెం బోర్డరు, చిన్న కింద బోర్డర్ ఉంది కదా, నాకు అలా అనిపించింది. చిన్న చిన్న బుటా ఉంది, బాగుంది ఆ saree. గ్రీన్ saree మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనకి గుప్పెడంత మనసు సినిమా సీరియల్లో జ్యోతిరాయ్ మేడం ఉంటారండి. ఆ మేడము ఒక ఫంక్షన్కి, అంటే మనకి అవార్డ్ ఫంక్షన్స్ ఉంటాయి కదా, అవార్డ్ ఫంక్షన్లో సేమ్ saree, సేమ్ saree అని చెప్పను కానీ సేమ్ అంతే ఉండిద్దండి. గ్రీన్ saree చిన్న చిన్న బుటా ఉండిద్ది. నాకు ఆ saree గుర్తొచ్చింది అనమాట. ఎందుకంటే మనకి బాగా గుర్తుండిద్ది గుప్పెడంత మన సీరియల్ గురించి, అందరి గురించి. అందువలన నేను గ్రీన్ saree ఆర్డర్ పెట్టుకున్నాను. ఎందుకంటే మన రిషి సారు అలానే మన జగతి మేడము నడుచుకుంటూ వచ్చేటప్పుడు మేడం saree గ్రీన్ది చిన్న చిన్న బుట్టా ఉన్నది నేను చూసి ఆర్డర్ పెట్టుకున్నాను. ఆర్డర్ పెట్టుకున్నాడు కానీ నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయ్యానండి. నేను పెట్టిన బడ్జెట్కి ఆ saree నేను అనుకున్న విధంగా వచ్చిందని. తర్వాత నేను ఈ saree ఆర్డర్ పెట్టాను. పెడితే నాకు ఈ saree పెద్దగా అంత అనిపించలేదు. ఆ గ్రీన్ శారీకి ఈ శారీకి చాలా తేడా ఉంది అనేసి అనిపించింది అనమాట. ఈ saree మీకు ఎలా ఉందో కానీ బయట నాకు అసలు నచ్చలేదండి. కాకపోతే ఏంటంటే మీరు ఒక ఒక ఫైవ్ కలర్స్ ఫోర్ కలర్స్ ఉంటాయండి దీంట్లో. ఇంకొకటి వచ్చేసి ఆరెంజ్ కలర్ ఉండిద్ది, రెడ్, గ్రీను, ఇంకోటి ఏదో కలర్ ఉండిద్ది అనమాట. మీకు కావాలంటే ఏదైనా కానీ ఒకటి ఆర్డర్ పెట్టుకొని చూసుకోండి. వెంటనే మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవటం నేను చేసిన పొరపాటు అనమాట. అందువలన చూసారు కదా, ఇది గ్రీన్ saree, సేమ్ రెండు ఒకలాగే ఉంటాయి, కలర్సే వేరండి. నాకు ఈ saree చాలా చాలా బాగా నచ్చింది. నేను ఇంకా అయితే స్టిచ్చింగ్ చేయించలేదు. మనకి స్టిచ్చింగ్ చేయించుకొని మొత్తం బ్లౌజు అలానే మనకి జిగ్జాగ్ చేయించుకొని కింద వచ్చేసి మనము అది వేయించుకుంటాం కదండి, ఇవన్నీ వేయించుకుంటే saree చాలా బాగుండిద్ది. సో నేను ఇప్పటికీ తీసుకొని కూడా చాలా రోజులు అవుతుందండి. ఈ గ్రీన్ saree ట్వంటీ డేస్ పైన అయిపోయింది. ఇంకా నేనైతే స్టిచ్చింగ్కి ఇవ్వలేదన్నమాట. ఇవ్వాలి, ఎందుకంటే నిదానికి ఇద్దామనేసేసి రెండు కలిపి ఇద్దాంలే అనేసేసి నేను ఇవ్వలేదు. ఇంకా ఈ రెడ్ saree కూడా వచ్చి కూడా ఒక వన్ వీక్ దాకా అవుతుంది. ఇప్పుడు వీడియో చేస్తున్నానండి. అసలు చేయకూడదు అనుకున్నాను. సరేలే ఎవరైనా కానీ ఎవరో ఒక్కరన్నా మన వీడియో చూసి జాగ్రత్త పడతారన్నట్లుగా నేను చేశాను. అంటే అంత బాగోలేవు అనేసి నేను అన్నండి, బట్ ఒకసారి తెచ్చుకుని మీకు నచ్చితే మళ్ళీ ఇంకోసారి పెట్టుకోవచ్చు. నేను అలానే ఈ saree చాలా బాగుందని నేను రెడ్ saree అయితే పెట్టుకున్నాను. నాకు పెద్దగా అంత అనిపించలేదన్నమాట ఇది, అందువల్లనే మీకు చెప్తున్నాను. సో మీరు ఏదైనా పెట్టుకోవాలనుకుంటే ఒకటి పెట్టుకోండి, ఎందుకంటే మన ఆడవాళ్ళకి ఎప్పుడు చూసినా Sarees పిచ్చే ఉండిద్ది కదండి. ఈ మధ్యనే నేను Sarees కొంచెం కొంచెం కొంటంగా అలవాటు చేసుకుంటున్నాను. Sarees ఉండాలి కదా ఇంకా. అదండి, నేనైతే గ్రీన్ శారీకి హండ్రెడ్కి నైంటీ ఎయిటీ ఫైవ్ మార్క్స్ వేస్తాను. రెడ్ దానికి మాత్రం ఫార్టీ ఫిఫ్టీ కూడా వేయనండి, ఎందుకంటే రెడ్ది అంతగా బాగోలేదు. కానీ మనం వాళ్ళు చూపించేటప్పుడు ఈ డ్రాప్ మాల్ వాళ్ళు చూపించేటప్పుడు రెడ్ది భలే అట్రాక్షన్గా ఉండిద్దండి. మీరు ఫస్ట్ ఒకసారి ట్రై చేయండి, తర్వాత ఇంకోసారి పెట్టుకోండి. సో మన వీడియో నచ్చితే లైక్ చేయండి.